హలో అండి, అందరికీ నమస్కారం. మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటుంది అని మన అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాను. That's where మన ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుంది. సో that bad బ్యాక్టీరియాని మొత్తం కంట్రోల్ చేయగలము. So that good bacteria will make us still more healthier is what we believe. ఈ నేపథ్యంలో ఈ మధ్య కాలంలో ఎక్కువ వింటున్నది బాడీలో ఉన్నటువంటి హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా వల్ల cancer వస్తుందని. ఓకే, ఈ పర్టికులర్ బ్యాక్టీరియా వల్ల పొట్టలో అల్సర్స్ ఫామ్ అవుతాయని. ఏదన్నా టెస్ట్ చేయించుకొని ఒకవేళ హెచ్ పైలోరి పాజిటివ్ అని వస్తే ఇంకా టెన్షన్ స్టార్ట్, బీపీ మీటర్ పగిలిపోయేంత బీపీ వచ్చేస్తుంటుంది. ఈ నేపథ్యంలో అసలు is it really so panicky or ఏంటి దీని పరిస్థితి గురించి తెలియడానికి let us talk to doctor Ravikanth గారు. సార్ చెప్పండి, అసలు ఇది గుడ్ బ్యాక్టీరియానా బ్యాడ్ బ్యాక్టీరియానా? మనలో ఉంటుందా, ఏదన్నా తింటే వస్తుందా, ఏంటి దీని పరిస్థితి?
హెచ్ పైలోరి అనేది చాలా కష్టమైన ప్లేస్లో బతుకుంటుందండి. అది చాలా కష్టమైన ప్లేస్ అంటే ఏంటంటే స్టమక్లో బతుకుండటం అంటే యాసిడ్లో బతుకుంటుంది.
సో చాలా ఏమంటారు దాన్ని,
అది acid, hydrochloric acid P H one దగ్గర బతుకుంటుంది అది.
బా
సో అది అక్కడ బతుకుంటమే చాలా గొప్ప విషయం. కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు హిమాలయాల్లోకి ఒకసారి వెళ్ళాను నేను, కులు మనాలి దగ్గరికి వెళ్తే సెలయేళ్ళు అట్లా పెద్ద పెద్ద కొండలు, ఐస్ ఫ్రీజింగ్ వాటర్ అంత చల్లటి నీళ్ళు వెళ్తూ ఉన్నాయి. పక్కనే హాట్ స్ప్రింగ్ వస్తుంది, వేడి నీళ్ళు భూమిలోంచి వస్తూ ఉంటుంది. దాంట్లో ఒక ఆయన కూర్చుని ఉన్నాడు హాయిగా. నేను వెళ్ళినప్పుడు, ఎప్పుడు నేను ఇది వెళ్ళింది ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్, అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటిపోయింది. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఆ వేడి నీళ్ళు, హాట్ స్ప్రింగ్స్ ఉంటాయి కదండి, ఆ వేడి నీళ్ళు మామూలు కరెక్ట్ వేడిలో ఉన్నాయి. ఇంకా హాట్ స్ప్రింగ్స్ కూడా ఉంటాయి, ఫిఫ్టీ డిగ్రీస్ అవి, దాంట్లో కూర్చోలేము, అవి మరీ వేడిగా ఉంటాయి. దాంట్లో కూడా ఒక బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది, థర్మస్ అక్వాటికస్ అంటారు దాని పేరు. దాని నుంచి ఒక యునీక్ డిస్కవరీ ఒకటి కనుక్కున్నారు, దానికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అంటే దీంట్లో కూడా అసలు ఈ బ్యాక్టీరియా ఎలా బతికుంటుంది, ఆ బ్యాక్టీరియా డివైడ్ ఎలా అవుతుంది, దాంట్లో ఉన్న ఎంజైమ్ తీసుకొచ్చి పీసీఆర్ చేశారు. ఇప్పుడు ఆర్టీపీసీఆర్ ఉంది కదా, పాలిమరేజ్ చైన్ రియాక్షన్ అనే టెస్ట్కి ఆ థర్మస్ అక్వాటికస్ అనే బ్యాక్టీరియా నుంచి తెచ్చిన ఎంజైమ్ వాడటం వల్లే జరిగింది. లేకపోతే ఆ టెస్ట్ అవ్వాలంటే వారం పట్టుద్ది, వారం రెండు వారాలు పట్టేది అది. ఇప్పుడు విత్ ఇన్ అవర్స్లో వన్ టు టూ అవర్స్లో రిపోర్ట్ వచ్చేస్తుంది. సో అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వెళ్ళామంటే, అలా హెచ్ పైలోరి కూడా కష్టమైన ప్లేస్లో బతుకుంటుంది. పెద్ద పేగు ఉందనుకోండి, పెద్ద పేగు అంతా విరోచనమే, మొత్తం బ్యాక్టీరియానే, అక్కడ బ్యాక్టీరియాలు బతుకుంటాయి. చిన్న పేగులో బ్యాక్టీరియా బతుకుంటుంది, కానీ స్టమక్ యాసిడ్లో బతుకుండటం అనేది చాలా కష్టం, అక్కడ బతుకుంటుంది ఇది. అది ఎలా బతుకుంటుంది అంటే, స్టమక్ గోడ పైన మనకు ఒక ప్రొటెక్టివ్ లేయర్ ఉంటుంది, దాన్ని మ్యూకస్ మెంబ్రేన్ అంటారు. మ్యూకస్ అంటే జిగురు జిగురుగా ఉంటుంది. ఇప్పుడు ముక్కులో ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది మనకి. గొంతులో ఉమ్ములో ఉమ్ము కూడా కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, వాటర్ లాగా ఉండదు. ఎందుకంటే ఆ జిగురు జిగురుగా ఉంటే నోటి గోడకు అతుక్కుని ఉంటుంది. లేదనుకోండి అది అలా జారిపోయి ఊపిరితిత్తులు పడి వెంటనే పొలమారుతుంది మనకి.
సో ఈ ఆ జిగురుతనం ఉండటం వల్ల మ్యూకస్ కొంచెం ప్రోటీన్ ఉంటుంది దాంట్లో. ఆ ప్రోటీన్ సెక్రీట్ అవ్వటం వల్ల మనకి మ్యూకోపాలిసాకరైడ్స్ అంటారు, అవి ఉండటం వల్ల అతుక్కుంటూ ఉంటుంది అనమాట. అలాంటి పొర ఒకటి యాసిడ్ వల్ల మన పొట్ట గోడ చచ్చిపోకుండా ఉండటానికి ఒక మ్యూకస్ పొర ఉంటుంది. ఆ పొర కింద దాక్కుని ఇది బతుకుతూ ఉంటుంది అనమాట, దాన్ని వాడుకుని. సో దీనివల్ల ఏం వస్తుంది అన్నారనుకోండి, చాలామందికి యాసిడ్ కొంచెం పెరిగి దానివల్ల చిన్న చిన్న పుండ్లు, అంటే మనకి నోట్లో తెల్ల పుండ్లు వచ్చి నొప్పి వస్తుంది చూడండి, అట్లాగే దీంట్లో కూడా చిన్న చిన్న అల్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. cancer వస్తుందా రాదా అనే దానికి అంత కాంక్రీట్ ప్రూఫ్ అయితే లేదండి, దాని గురించి అంత భయపడక్కర్లా. సో ఎందుకని భయపడక్కర్లేదు అంటున్నానంటే, చాలామంది రిపోర్ట్ తీసుకుని వస్తారు, సార్ నాకు ఎండోస్కోపీ జరిగింది, దాంట్లో చేస్తే హెచ్ పైలోరీ పాజిటివ్ అని వచ్చింది, నేను ఏం చేయాలి, నాకు భయంగా ఉంది అని అంటారు. దానికి యాంటీబయాటిక్ వాడాలి ఆ బ్యాక్టీరియా చనిపోవాలంటే. ఎన్ని ఎంత వాడాలి? ఉదయం మూడు ట్యాబ్లెట్లు, సాయంత్రం మూడు ట్యాబ్లెట్లు, రోజుకు ఆరు ట్యాబ్లెట్లు వాడాలి. ఆ ట్యాబ్లెట్లు కూడా ఒక రకం చాలా చేదు, చాలామందికి పడవు. ఆ ట్యాబ్లెట్ మొదలుపెట్టి కంప్లీట్ చేయలేక ఆపేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఏంటి వాడలేకపోతున్నాను, ఈ ట్యాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్ లేదు. కానీ పద్నాలుగు రోజులే వాడేది, ఎక్కువ రోజులు వాడాల్సిన పని లేదు. పద్నాలుగు రోజులు వాడితే ఆ బ్యాక్టీరియా చనిపోతుంది, మనకి క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ ఒక ఆరు నెలల్లో, సంవత్సరంలో, సంవత్సరంన్నర తర్వాత మళ్ళీ హెచ్ పైలోరీ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే అది వాటర్ నుంచి కూడా వచ్చేస్తుంటుంది. Reinfection rates are very high in India. అదే వేరే దేశాల్లో అనుకోండి రీఇన్ఫెక్షన్ రేటు లేదు, ఒకసారి హెచ్ పైలోరీ ఇరాడికేట్ చేసుకుంటే మళ్ళీ రాదు. ఇప్పుడు హెచ్ పైలోరీకి చాలా టెస్టులు ఉన్నాయి, హైడ్రోజన్ బ్రెత్ టెస్ట్ అని, ఆర్యూటీ అని, ర్యాపిడ్ యూరియస్ టెస్ట్ అని, బయాప్సీ అని, రకరకాల ఏదో ఒక టెస్ట్లో ఇది బయటికి రాగానే వాళ్ళు హెచ్ పైలోరీ అని గూగుల్ చేస్తారు. It can cause cancer అని ఉంటుంది. ఇంకంతే, అక్కడ అయిపోతారు వాళ్ళు. ఇంక వాళ్ళకి ఎంత చెప్పినా పాపం మైండ్ సెట్ మారదు.
మైండ్ సెట్ ఇంకా పాపం అక్కడి నుంచి బయటికి రాలేరు.
అమ్మో నా cancer వచ్చేస్తుందా, నేను చచ్చిపోతానా, నా పిల్లలు పెళ్ళిళ్ళు ఎలాగా, ఎక్కడికో వెళ్ళిపోతారు వాళ్ళు ఇంకా. కానీ చాలా అరుదండి. నేను ఇప్పటివరకు హెచ్ పైలోరీ వల్ల cancer రావటం నేనైతే చూడలా.
బట్ ఏం చేస్తుంది సార్? బట్ ఈ హెచ్ పైలోరీ ఏం చేస్తుంది sir? How is it so harmful to humans?
అది హాయిగా యాసిడ్లో బజ్జి ఉంటుంది అంతే, ఏమీ చెయ్యదు.
ఏం చేయదా? మరి ఎందుకు సార్ పద్నాలుగు రోజులు మందులు వాడాలి దానికి?
వాడాలని రూల్ లేదు, కానీ నా హెచ్ పైలోరీ నాకు పోవాలంటారు, అప్పుడు వాడతాం.
సో దానివల్ల అసలు ఎలాంటి హాము లేదు బాడీకి.
టెక్స్ట్ బుక్ ప్రకారం ఈ మందు వాడాలని ఉంది. రియల్గా కొంతమందికి గ్యాస్ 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 అంటారు. ఈ బ్యాక్టీరియా వల్ల కూడా కొంత గ్యాస్ ట్రబుల్ వస్తుంది. వంద మందికి గ్యాస్ ట్రబుల్ అని వచ్చింది అనుకోండి, ఒక ఐదు మందికి దీనివల్ల ఐదు మందికో పది మందికో వాళ్ళకి హెచ్ పైలోరీ ఇచ్చా ట్రీట్మెంట్ ఇచ్చాక తగ్గిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు.
పద్నాలుగు రోజులు మందులు వాడాక.
వాడాక కొంతమందికి అది తగ్గిపోతుంది.
ఓకే.
అలానే అందరికీ వాడాల్సి, ఇప్పుడు మనకి గ్యాస్ ట్రబుల్ దీనివల్ల కాకుండా ఊరికే ఉందనుకోండి, అప్పుడు ఇది వాడి తగ్గినా వాళ్ళకి అది తగ్గదు.
కాబట్టి మీరు వాడగలిగితే మనకి హెచ్ పైలోరీ పాజిటివ్ వచ్చింది, ఒక పద్నాలుగు రోజులు మందులు వాడితే అది చచ్చిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత మనకి బెనిఫిట్ ఉంటే ఉంది, బెనిఫిట్ లేకపోయినా బాధపడద్దు దాని గురించి, అదైతే అంత హార్మ్ఫుల్ కాదు. చాలామందికి హెచ్ పైలోరీ పాజిటివ్ వస్తుంది. ఒకవేళ యాంటీబయాటిక్ వాడి తగ్గించిన కొన్నాళ్ల తర్వాత డెబ్బై శాతం మందికి మళ్ళీ రీఇన్ఫెక్షన్ రేట్స్ వస్తున్నాయి. సో ఇవన్నీ చూసుకుని మీరు హైరాణ పడక్కర్లేదు. నేనైతే ఇప్పటి వరకు హెచ్ పైలోరీ వల్ల cancer రావటం అనేది చూడలేదు. ఎక్కడో ఒకటి ఉంది, ఎక్కడో ఒక రిపోర్ట్ ఉందనుకోండి, దాని గురించి ఇంకా మనం నిద్రలేని రాత్రులు గడపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రోజు రోజుకి చాలా మంది టెస్టులు చేసే కొద్దీ H pylori positive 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 అని చాలా రిపోర్ట్లు వస్తున్నాయి.
అంటే ఎక్కడి నుంచి వస్తుంది సార్ ఇది? తినే ఫుడ్డా, వాటరా?
వాటర్లోంచి వస్తుంది,
వాటర్లోంచి వస్తుంది సార్. ఇప్పుడు cancer రాదంటున్నారు, కానీ హెచ్ పైలోరీ వల్ల అల్సర్ వచ్చే ఛాన్స్ ఉందా?
అల్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ అల్సర్కి అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. ఆ మెడిసిన్ వాడితే ఎంత పెద్ద అల్సర్ అయినా క్యూర్ అయిపోద్ది.
కానీ దాని మూల కారణం హెచ్ పైలోరీని ట్రీట్ చేస్తుందా ఆ మందు?
అంటే మూల కారణం హెచ్ పైలోరీ వల్ల అంత పెద్ద అల్సర్స్ రావండి.
ఓకే
మనం ఆ ట్యాబ్లెట్ ఇప్పుడు చాలామంది గ్యాస్ ట్యాబ్లెట్ అని ఈ ప్యాంటోప్రజోలు, రాబిప్రజోలు, ఒమిప్రజోలు, లాన్సోప్రజోలు ఏయో ఒకటి ఎప్పుడో కడుపులో కొంచెం ఇబ్బంది ఉండగానే ఒకటి పడేస్తారు, మొత్తం యాసిడ్ అంతా తగ్గిపోయి వాళ్ళకి వెంటనే ఉపశమనం వచ్చేస్తుంది. అలా వారానికి ఒకటి అలా వాడుకుంటా ఉంటే వాళ్ళకి ఇంకా అది ఉన్న పెద్ద తేడా ఏం రాదు.
ఓకే.
సో మన పేగుల్లో బ్యాక్టీరియా అనేది ఉండటం సహజం. కాబట్టి మన బాడీలో ఎన్ని కోట్ల కణాలు అయితే ఉన్నాయో అన్ని కోట్ల కణాల కన్నా చాలా ఎక్కువ పేగుల్లో బ్యాక్టీరియా ఉంటాయి. కాబట్టి బ్యాక్టీరియా అనేది చాలా అవసరం మనకి. మన పేగుల్లో గుడ్ బ్యాక్టీరియా చాలా ఉంటాయి, వాటి వల్లే మనం ఇంత బాగా ఉండగలుగుతాం. అవన్నీ కూడా పోతే ఇంకా మనం ఇంత ఫ్రీగా ఉండలేము, ఇంత ఆరోగ్యంగా ఉండలేము. మన ఆరోగ్యానికి కూడా అది కారణం. కాబట్టి ఏదో ఉంది అనేది ఎక్కడో ఏదో ఒక చిన్న బ్యాక్టీరియా ఉందంటే అది ఉండేది ఉంటుంది. పేగుల్లో బ్యాక్టీరియా ఉండకుండా ఉండదు, చర్మం మీద కూడా బ్యాక్టీరియా ఉండకుండా ఉండదు. మన బాడీలో కండ లోపల ఉండవు కానీ చర్మం మీద పేగు లోపల ఉంటాయి.
సో బేసికల్గా హెచ్ పైలోరీ అనేది రామ్ గోపాల్ వర్మ సినిమాలో విలన్ లాగా, పెద్ద భూతం లాగా చూసి భయపడాల్సిన అవసరం లేదు.
కాబట్టి లేదు.
దానివల్ల cancer రాదు, అది ఏం ప్రాణాంతకం అంతకన్నా కాదు. సో హాయిగా ఉండండి, మీ అందరం కూడా హ్యాపీగా ఉండొచ్చు. Thank you sir.
ఒకవేళ ఇరాడికేట్ చేసుకుంటానంటే తప్పు లేదు.
తప్పు లేదు, but it is individual's choice.
నేను పద్నాలుగు రోజు పద్నాలుగు రోజులు యాంటీబయాటిక్ వాడుకుంటాను సార్, మళ్ళీ ఒక రెండు మూడు నెలల తర్వాత అది నెగిటివ్ వచ్చిందో లేదో చూసుకుంటాను అంటే అయిపోయింది.
కానీ ఆ మందులు కూడా చాలా కష్టంగా ఉంటాయి అన్నారు కదా సార్, అలాంటి వాడాల్సిన అవసరమే ఉంది.
మందులు కూడా ఏదో ఈజీగా ఉండదు యాంటీబయాటిక్స్ అనేది. ఇంకా దాని ప్లస్లు ఉంటాయి, దాని చిన్న మైనస్లు ఉంటాయి. నేను చెప్పదలుచుకుంది ఒకటే, మరీ ఎక్కువ భయపడిపోయారు అనుకోండి ఇంక వాళ్ళు మానసిక శాంతిని కోల్పోతారు, అది ప్రాబ్లం.
భయపడిపోక్కర్లేదు, అవసరం లేని దానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన పాయింట్ లేదు, జెన్యున్గా ఉండొచ్చు.
లేని దానికి పోనీ పెద్ద జబ్బు అనుకోండి నేనే భయపెడతాను. ఇప్పుడు మీరు కొన్ని కొన్ని రొటీన్ చేసుకోకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని నేనే కొన్ని భయపెట్టేవి కొన్ని జబ్బులు ఉంటాయి. ఇది అంత భయపడాల్సిన జబ్బు కాదు.
Got it sir, thank you.